Telangana Congress party అయోమయం గందరగోళంలో పడింది. కలహాల కుంపటి. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. telangana congress పార్టీ కార్యవర్గము, రాజకీయ సలహా కమిటీ ఈ కూర్పులో కాంగ్రెస్ లెజిస్లేటర్ పార్టీ నాయకుడుగా ఉన్న భట్టి విక్రమార్కకు తెలవకుండా, ఏం జరుగుతుందో తెలవకుండా ఏకపక్షంగా revanth reddy చేశాడు. మాణిక్యం ఠాకూర్ని జేబులో పెట్టుకుని ఆడిందే ఆట, పాడిందే పాట. మాణిక్యం ఠాకూర్ తర్వాత మరొక మెట్టు ఢిల్లీలో కేసీ వేణుగోపాల్. ఈ మాణిక్యం ఠాకూర్ని, కేసీ వేణుగోపాల్ని ఒకరిని ఎడమ జేబులో మరొకరిని కుడి జేబులో revanth reddy వాళ్ళని మేనేజ్ చేసి వాళ్ళకి తప్పుడు సమాచారం ఇచ్చి ప్రలోభపెట్టి ఏకపక్షముగా తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చి రెండు సంవత్సరాలు కాకముందే ముప్పై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం ధారపోసిన సీనియర్ నాయకులను అవమానపరుస్తూ, అపహాస్యము చేస్తూ, వారి యొక్క సేవలను గుర్తించకుండా అనామకులు, అడ్రస్సు లేని వాళ్ళను, ఆ జిల్లాల్లో ఆ ఊర్లలో ఎవరో తెలవని వ్యక్తులను రాష్ట్ర కార్యవర్గ కమిటీలో వేశారని విశ్లేషకులు, రాజకీయ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు భావిస్తున్నారు. ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ కార్యవర్గ ప్రకటన జరిగిందో వెంటనే కొండా సురేఖ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలుగా రాజీనామా చేసింది. ఇక komatireddy venkat reddy పేరు ఎక్కడా కనపడలేదు. ఆయన కూడా ఆయన భవిష్యత్తు ఏ విధంగా ఎప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరాలా అని ఆయన వ్యూహరచన చేస్తున్నాడు. అలాగే అనేక మంది సీనియర్ నాయకులను, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందిన నాయకులను విస్మరించి revanth reddy అడుగులకు మడుగులు వత్తే నాయకులను మాత్రమే ఈ రాష్ట్ర కార్యవర్గంలో ఎంపిక చేశారు. అదేవిధంగా జిల్లా కమిటీలు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల నియామకం కూడా ఏకపక్షంగా ఎవరిని సంప్రదించకుండా జరిగిందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు, శ్రేణులు ఏకరువు పెడుతున్నారు.
ప్రకటన వెలువడగానే డిసెంబర్ పన్నెండున ఈ యొక్క కమిటీపై నిరసన వ్యక్తపరచడానికి కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడు మల్లు భట్టి విక్రమార్క యొక్క నివాసము కేంద్ర బిందువైంది. ఉదయాన్నే సీనియర్ నాయకుడు, మాజీ రాజ్యసభ సభ్యుడు, మాజీ మంత్రి రాజీవ్ గాంధీకి, సంజయ్ గాంధీకి, ఇందిరాగాంధీకి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి సన్నిహితుడైన బీసీ నాయకుడు వి హనుమంతరావు, ఆయనతో పాటు రైతు నాయకుడు, అఖిల భారత కిసాన్ సెల్లో కూడా నేపథ్యం ఉన్న కోదండరెడ్డి, మాజీ మంత్రి, సీనియర్ నాయకురాలు డాక్టర్ గీతారెడ్డి, గతంలో ఉప ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజా నరసింహ మెదక్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో తనను సంప్రదించకుండా ఇష్టారాజ్యం కింద కమిటీల నియామకం జరిగిందని ఆయన కూడా గుర్రుతో ఉన్నాడు. నాయకులందరూ మల్లు భట్టి విక్రమార్క నివాసంలో సమావేశమై వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ జరిగిన కమిటీ నియామకాలు ఏకపక్షంగా ఉన్నాయి, సీనియర్లను పూర్తిగా విస్మరించారు. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీలను వాళ్ళకి న్యాయం జరగలేదు, కేవలం అగ్రవర్ణాలకు పెద్దపీట వేశారు. జాతీయ గిరిజన విభాగము ఉపాధ్యక్షుడిగా ఉన్న బెల్లయ్య నాయక్ పేరు ఎక్కడా కూడా కనపడలేదు. పూర్తిగా అటువంటి సీనియర్ నాయకుడు, గిరిజనుడైన బెల్లయ్య నాయక్ కూడా మదనపడే విధంగా దళితులు, గిరిజనులు ఎంతో ఆదరించిన కాంగ్రెస్ పార్టీ ఈనాడు వాళ్ళనే దూరం చేసుకోవడం దురదృష్టకరమని సీనియర్ నాయకులు వాపోతున్నారు. ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై శాతం ఉన్న బీసీలను కాదని కేవలం ఐదు శాతం ఉన్న అగ్రవర్ణ కులానికి ఈ నాయకత్వం ఎంతవరకు ఇవ్వటం సమంజసమని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, కాంగ్రెస్ పార్టీలు ఉండే మైనారిటీలు మల్లగుల్లాలు పడుతున్నారు. ఇదిలా ఉంటే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు డాక్టర్ మల్లు రవి, ఆయన సాక్షాత్తు మల్లు భట్టి విక్రమార్కకు అన్న. ఆయన ఇది కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ భట్టి విక్రమార్కకు ఈ కమిటీల ఏర్పాటు గురించి తెలవదనే విషయం తన దృష్టికి రాలేదని ఆయన తప్పుకోవడం జరిగింది. ఏది ఏమైనా కష్టాల కడలిలో పతనావస్థలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ కలహాల కుంపటి, కుమ్ములాట, బహిరంగ విమర్శలు ఇవన్నీ కూడా మరింత కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచి, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ టీ కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలు ఎవరికి కలిసి వచ్చే అంశం అంటే, ఇక ఈ పార్టీలో భవిష్యత్తు లేదు, ఈ పార్టీ టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని వ్యతిరేకించే శక్తియుక్తులు లేవు, కనుక మనం పార్టీ మారి భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందే అని నాయకులకు, శ్రేణులకు, కార్యకర్తలకు చెప్పకనే చెప్పే సంకేతం ఉంది. సీనియర్ నాయకుడు జగ్గారెడ్డి భార్య నిర్మల ఆ జిల్లాకు అధ్యక్షురాలుగా ఉండేది. ఆమెను త్రిశంకులో పెట్టారు. జగ్గారెడ్డి భార్య నిర్మలకు కూడా ఆమెకి ఎటువంటి పదవి ఇవ్వలేకుండా ఇవ్వకుండా ఆయన కూడా పరోక్షంగా అవమానానికి గురి చేశారు. కనుక టీపీసీసీ కార్యవర్గ సభ్యం సబ్ కార్యవర్గము, అలాగే రాజకీయ సలహా కమిటీ ఇవన్నీ కూడా ఏకపక్షముగా revanth reddy మార్కు, ఆయనని పొగడ్తలతో ముంచెత్తేవారు, ఆయనకు అడుగులకు మడుగులొత్తే వారికి మాత్రమే స్థానం కల్పించాడనే విమర్శలున్నాయి. హైకమాండ్ దృష్టికి కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడు భట్టి విక్రమార్క ద్వారా కొంతమంది సీనియర్ నాయకుల బృందం ఢిల్లీ వెళ్ళి హైకమాండ్ దృష్టికి తెద్దామనే ఆలోచనలో ఉన్నారు. హైకమాండ్ వీళ్ళ యొక్క మాటలు విని మార్పులు చేర్పులు చేస్తే సరే, లేదా కొంతమంది సీనియర్ నాయకులు వాళ్ళు రెండు రకాలుగా నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఒకటి, చేశాం నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి సేవ చేశాం, పార్టీ మారటానికి ఇష్టం లేదు, హరే రామ్ అంటూ జై శ్రీరామ్ అంటూ ఇంట్లో రిటైర్ అయిపోయి ప విరమణ, రాజకీయాల నుంచి విరమణ తీసుకుని ఇంట్లో కూర్చుందామనే వాళ్ళు కొద్దిమంది అయితే, మెజారిటీ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే అవమానించబడ్డారో, ఎవరికైతే పదవులు రాలేదో, ఎవరినైతే ముప్పై నలభై ఏళ్ళు సీనియారిటీ ఉన్న నాయకులను పురుగును చూసినట్టు చూశారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో కొనసాగడానికి ఇష్టం లేక వాళ్ళు ఇప్పటికే కొంతమంది భారతీయ జనతా పార్టీలో ఉన్న జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణతో కొంత సంబంధాలు పెట్టుకుని చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. ఈ టీపీసీసీ కార్యవర్గంలో మార్పులు జరగకపోతే త్వరలో పెద్ద ఎత్తున మర్రి శశిధర్ రెడ్డి ఏ విధంగా కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి ఆ కుటుంబం వాళ్ళ అన్న కూడా త్వరలో బీజేపీలో ఏ విధంగా చేరారో, చేరబోతున్నారో, అదే చందాన డీకే అరుణ నేతృత్వంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా కమలం పార్టీ కషాయ కాషాయ దళంలో చేరబోతున్నారనేది సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో విస్తృతంగా ప్రచారంలో ఉంది. ఈ కాంగ్రెస్ వాళ్ళు అధికారము లేనప్పుడే ఇలా కొట్టుకుంటున్నారు, విమర్శించుకుంటున్నారు, కలహించుకుంటున్నారు. అసలు వీళ్ళకి రాజ్య పాలన, రాష్ట్ర పాలన, దేశ పాలన చేసే హక్కు కానీ, అటువంటి సామర్థ్యము కానీ, ప్రజాదరణ కానీ ఉందా అనేది ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఏది ఏమైనా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పతనమైందో, అడ్రస్ లేకుండా పోయిందో, అదేవిధంగా తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్ బాటలో పార్టీ పతన దిశలో ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు.